ఈ వర్షాలు ఎక్కువ లేకపోతే ఈ సంవత్సరం మినిమం 10 కాపులు వస్తాయి. ఈ హైట్ వస్తుంది.
వస్తా వస్తా.
ఈ హైట్ వస్తుంది.
బాబాయ్ మీ పేరు?
ఆనందరెడ్డి,
ఆనందరెడ్డి. ఊరు?
ములకలపెంట.
ములకలపెంట. జిల్లా?
ఇదే అనంతపురం డిస్టిక్.
అనంతపురం జిల్లా. ఎలా ఉంది బాబాయ్ మహి ఎలా ఉంది?
మరి బాగుంది కదా, బాగంటే బ్రహ్మాండంగా ఉంది. ఇంకా
ఆ.
నెక్స్ట్ చేసుకున్నాలనే ఉంది మాకు.
ఆ.
ఎట్లండి మీరు కూడా.
వీడు బోధెక్కిస్తున్నారు బాగా.
ఉమ్.
లే బోధిందే మనము బోధెక్కిస్తామంటే సన్నమైన సన్నమైన ఫస్ట్ ఎక్కేళ్ళ.
కాయ చెట్టు కాయ పెట్టుకుని చూడు బాబాయ్ ఎలా ఉంది? రేటు వస్తుందా?
రేటు ఇంకేం మాట్లాడుకుని వస్తే రేటు ఇవ్వాల్సిందే వాడు అంగటోడు.
కాయ చూడటానికి.
ఏం మాట్లాడేకి లేదు.
ఆ.
ఇంకా ఎరకల్లు ఇంకా బ్రహ్మాండంగా ఉంది కాపుకునే.
ఉమ్. నాలుగో కాపు బాబాయ్ ఇది.
నాలుగు కాపు ఇంకా 2-3 కోతలు వస్తాయి, బాగా వస్తాయి.
ఉమ్. 8 వస్తుంది.
ఉంది చెట్టు, చెట్టు అప్పుడే దాన్ని చూస్తాను చెప్పొచ్చు.
బాగుందని తోట. ఉమ్.
తోటి అప్పుడు కింద పడిపోకపోతే ఆల్రెడీ వస్తుంది పంట. నేను వేసిన మొత్తం తోటి రాకు తోటి రాకు అంటే ఇది అది కొట్టు ఇది కొట్టు అంటారు. ఇది ఈ నిండా వచ్చిందంటే తోటి రాలేదు. ఇది ఈ తోటి రాలిపోయింది అనుకో అంత రాదు, చాలా బాగా వస్తూ ఉంటుంది.
ఉమ్.